I P L twenty twenty five సీజన్కు సంబంధించిన మెగా వేలం మరికొన్ని రోజుల్లో జరగబోతుంటే ఈసారి మెగా వేలంలోకి సిఎస్కే నుంచి విడుదలైన రచిన్ రవీంద్రను టార్గెట్ చేసే మూడు జట్లేవో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లేటెస్ట్ ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. గత ఏడాది న్యూజిలాండ్ తరపున అద్భుతమైన ప్రదర్శన చేయడంతో సిఎస్కే జట్టు ఇతన్ని కొనుగోలు చేయగా గత సీజన్లో రచిన్ రవీంద్ర పది మ్యాచ్లు ఆడి ఇరవై రెండు సగటుతోటి రెండు వందల ఇరవై రెండు పరుగులు చేయగా వచ్చే సీజన్ కోసం సిఎస్కే జట్టు ఇతన్నైతే రిటర్న్ చేసుకోలేదు. కాగా ఆర్టీఎం కార్డు ఉపయోగించి తీసుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇన్ కేస్ సిఎస్కే జట్టు ఆర్టీఎం కార్డు ఉపయోగించి ఇతన్ని తీసుకోకపోయినట్లయితే ఒక మూడు జట్లు ఇతన్ని టార్గెట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇందులో ఫస్ట్ టీం చూసినట్లయితే ముంబై ఇండియన్స్. యంగ్ ప్లేయర్స్ని ప్రోత్సహించడంలో ఎప్పుడు కూడా ముంబై ఇండియన్స్ అయితే ముందుంటుంది. వారికి ఒక స్పిన్ ఆల్రౌండర్ అయితే ఖచ్చితంగా అవసరం ఉంది. ఈ నేపథ్యంలో రచిన్ రవీంద్రను టార్గెట్ చేసే టార్గెట్ చేసే టీంలలో ముంబై ఖచ్చితంగా ముందు వరుసలో ఉండబోతుంది. సో వారికి మిడిల్ ఆర్డర్లు కూడా బ్యాటింగ్లో ఇతను ఉపయోగకరంగా ఉండే అవకాశం లేకపోలేదు. సెకండ్ టీం చూసినట్లయితే సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు. సో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు కూడా ఒక స్పిన్ ఆల్రౌండర్ స్లాట్ అయితే ఖచ్చితంగా కాలింది. ఆ స్లాట్ కోసం ఒక మంచి ప్లేయర్ని అయితే వెతికే ఆలోచనలో ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ అవుతుంది. సో ఇతని యొక్క అటాకింగ్ బ్యాటింగ్ అదేవిధంగా స్పిన్ బౌలింగ్ అనేది సన్ రైజ్ కు సరిగ్గా సరిపోయే అవకాశం ఉంది కాబట్టి సన్ రైజ్ టార్గెట్ చేసే ఆటగాళ్ళ జాబితాలో రచిన్ రవీంద్ర కూడా ఒకటిగా ఉండబోతున్నాడు. Next Punjab Kings. So Shikhar Dhawan వెళ్ళిపోయిన తర్వాత పంజాబ్ కింగ్స్ జట్టుకు ఒక సాలిడ్ లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ అవసరం అయితే కనిపిస్తుంది. టాప్ ఆర్డర్లో రచిన్ రవీంద్ర ఆ స్థానానికి పర్ఫెక్ట్ గా సూట్ అయ్యే ఛాన్సెస్ అవుతున్నాయి. అదేవిధంగా కోచ్ రికీ పాంటింగ్ ఆధ్వర్యంలో ఇతను మరింతగా రాటుదేలడానికి అవకాశం ఉందన్నమాట. ఈ క్రమంలో ఇతన్ని కొనుగోలు చేయడానికి పంజాబ్ కింగ్స్ కూడా ఆసక్తిగా ఉండే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో వచ్చే సీజన్లో రచిన్ రవీంద్ర ఏ టీంకు ఆడతాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.